గంగాధర్ అయితే బ్యాగ్ తీసుకొని ఇంకా ఇంటి నుంచి వెళ్ళిపోవడానికైతే వెళ్తూ ఉంటాడు. ఇక గంగకి ఒక్కసారి కనిపించన్న వెళ్దాము, ఇక నేను జీవితంలో ఎప్పుడు తన కంటపడను అని చెప్పని అయితే అనుకుంటూ అక్కడ గుమ్మం దగ్గరికి వెళ్ళేకి గంగ తన వైపు చాలా బాధగా చూస్తూ ఉంటుంది. నేను వెళ్ళిపోమన్నందుకే వెళ్ళిపోతున్నారు కదా, నాకు తెలుసు అని చెప్పనైతే గంగ అనుకుంటూ ఉంటుంది. గంగాధర్ మాత్రం గంగ నిన్ను చాలా ఇబ్బంది పెట్టాను, ఇంకా నీ కంటికి ఎప్పటికీ కనపడను, నేను దూరంగా వెళ్ళిపోతాను, నువ్వు ఇకనైనా ప్రశాంతంగా ఉండు గంగ అని చెప్పనైతే అనుకుంటూ అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతాడు. గంగ అతని వైపు చూస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడికి శరత్ వచ్చి, ఏం జాను నీ మూడేదో ఆఫ్గా ఉన్నట్టుంది అని చెప్పనైతే అడుగుతూ ఉంటాడు. దాంతో ఆ గంగ అయితే ఏం లేదండి బాగానే ఉన్నానని చెప్పగానే, లేదు జాహ్నవి పద నిన్ను నేను బయటికి తీసుకెళ్తాను అని చెప్పనైతే అంటూ ఉంటాడు. దాంతో గంగ జాహ్నవి అను శర శరత్ అయితే చెంగయ్య దగ్గరికి వెళ్తారు. చెంగయ్య గారు గంగాధర్ని పిలవండి, నేను బయటికి వెళ్ళాలి అని చెప్పని అయితే అంటూ ఉంటాడు. దాంతో గంగాధర్ లేడు కాబట్టి చెంగయ్య అయితే ఏం చెప్పాలో అర్థం కాక గంగ వైపు చూస్తూ తల దించుకొని ఉంటాడు. ఏంటి చెంగయ్య గారు అని చెప్పని అయితే అంటూ ఉంటాడు. జాహ్నవి నువ్వేమన్నా పంపించేసావా అని చెప్పని అయితే అంటూ ఉంటాడు. అంటే దానికి గంగ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. దాంతో శరత్ అయితే బయటికి నీకు ఏమన్నా పని మీద బయటికి పంపించావా ఏంటి అని అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు విన్న గంగ చెంగయ్య అయితే ఏం చెప్పకుండా ఇద్దరు ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటూ ఉండిపోతాడు. ఏంటి చెంగయ్య గారు మీరు మాట్లాడరు, గంగాధర్ ఏడి అని చెప్పని అయితే అంటూ ఉంటాడు. గంగ మాత్రం ఏం పలకకుండా అట్లాగే శరత్ వైపు చూస్తూ ఉండిపోతుంది.